Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఈ దినం ఉదయకాలం లేచి ప్రార్థన చేశారండి? దేవుని వాక్యాన్ని ధ్యానించారా? దయచేసి మీరు ప్రార్థించండి, మీ కుటుంబ సభ్యులు కూడా ప్రార్థించండి. చాలామంది వాగ్దానాల ద్వారా బలపడుతున్నారు, ఆత్మీయ జీవితాలు స్థిరపడుతున్నారు. దేవునికి స్తోత్రం కలుగుగాక. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము 60:22 వచనము. వారిలో ఒంటరైన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. ఒంటరిగా ఉన్నవాడు బలమైన వాడుగా అవుతారంట. ఎన్నిక లేని ఒంటరైన వాడు 1000 మంది అవును గాక. పిల్లరా, నిజమే, నేను ఒకప్పుడు హైదరాబాద్లో ఒంటరిగా ఉన్నాను. నాకున్న ఆ చిన్న రూమ్లో పడుకొని ఏడ్చుకునేవాడిని. నాకు ఎవరు లేదే ప్రభా, ఎందుకు నా స్థితి ఇలాగా, నాకు తల్లి లేదు తండ్రి లేదు అని ఏడ్చుకునేవాడిని. ఒంటరిగా ఉండేవాడిని. నాకు ఏదైనా ఎవరికైనా చెప్పుకోవాలన్నా ఎవరు ఉండేవారు కాదు, నేనే ఆ రూమ్లో ఒంటరిగా ఉండేవాడిని. అయితే దేవుడు నన్ను ఒంటరిగా ఉన్న వాడిని జతగా చేశాడు. నాకు ఒక భార్యని ఇచ్చాడు, అలాగే నాకు ఒక పిల్లల్ని ఇచ్చాడు, అలాగనే ఒక సంఘం. ఇప్పుడు ఒంటరిగా ఉన్న నన్ను ఒక 100 మందికి పైగా ఆత్మలు ఇచ్చాడు. ఎందుకు చెప్తానంటే ఇలాగా వేల మందికి మారుస్తాడు. కనుక ఈరోజు ఈ వాగ్దానం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా వినండి. ఒకవేళ తల్లిదండ్రులుగా మీరు ఒంటరి స్థితిలో ఉన్నారా, నీ పిల్లలకి ఎంతో కష్టపడి పెంచి పెద్ద చేసి వాళ్ళు మిమ్మల్ని ఇప్పుడు నీకు ఉన్నటువంటి వృద్ధాప్యాన్ని బట్టి నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారా, భయపడకండి. నువ్వు ఒంటరిగా బ్రతుకుతున్నావా, ఇదిగో నాకు ఎవరు లేదని బాధపడుతున్నావా, ఈ లోకమంతా చేయి విడిచిపెట్టినా నేను ప్రకటిస్తున్నా నా యేసే నిన్ను విడిచిపెట్టడు. ఒకరోజు నీ బిడ్డలు నిన్ను చేయి విడిచిపెడతాడు, ఒకరోజు నీ భార్య నిన్ను చేయి విడిచిపెడుతుంది, ఒకరోజు నీ భర్త నిన్ను చేయి విడిచిపెడతాడు, నీ అన్నదమ్ములను విడిచిపెడతాడు. కానీ మన ఆరాధ దైవము, మన నమ్మినటువంటి యేసయ్య మనల్ని ఎప్పుడు కూడా చేయి విడిచిపెట్టడు. కాబట్టి ఒక్క వ్యక్తి బలమైన జనంగా మారుస్తాడు. కనుక భయపడద్దు, దేవుని యొక్క బలాన్ని పొందుకో, దేవుని ప్రేమించు, ఆరాధించు, ఉదయకాలం లేచి ప్రార్థించే, దేవుని వాక్యాన్ని ధ్యానించు, 10 మందికి దేవుని సువార్తను ప్రకటించు. ఈ రోజు బ్రతికితే దేవుని కొరకు బ్రతుకు, రేపేం జరుగుతుందో ఎవరికి తెలియదు. కాబట్టి దిగులు పడద్దు, భయపడద్దు. ఆయన కృప నీకు తోడునుగాక. ప్రార్థన చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఉదయకాలన వాగ్దానం బిడ్డల మీద నీ అభిషేకించండి. కడుపు నొప్పితో, జ్వరముతో, తలనొప్పితో, బీపీ షుగర్తో బాధపడుతున్న బిడ్డల్ని యేసు నామములో ఇప్పుడే స్వస్థపరచున తండ్రి. అప్పుల బాధలో ఉన్నటువంటి బిడ్డలకినైనా ఆదరణ దయచండి, సహాయం దయచండి, అప్పుల నుంచి విడుదల దయచండి నా ప్రభా. ఎంతో మంది భార్యాభర్తలు విడిపోయి కోర్టు కేసు కేసున్నారు నా ప్రభా. వారిరువురిని సమాధానపరిచి జతపరిచిన ప్రభా. గర్భిణీ స్త్రీలకి మంచి ప్రసవాన్ని దయచనైనా, రోగుల్ని స్వస్థపరిచిన ప్రభా. రోడ్డు మీద యాక్సిడెంట్ జరగకుండా కాపాడినైనా. కొన్ని కుటుంబాల్లో సమాధానం లేదయ్యా, గొడవలతో ఉన్నారనైనా సమాధానం ఇప్పుడే దయచని ప్రార్థిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.